Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రాజ్ కావ్య ఇద్దరూ కలిసి రేవతిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో అపర్ణతో కలపాలని ఇక ప్లాన్ చేస్తారు. ఇక అదే టైంలో రేవతి గురించి అన్ని విషయాలు కావ్య చెప్పడంతో ఇంటిని పిలవాల్సిందే, రేవతి గారిని బర్త్డే పార్టీకి పిలవాల్సిందే అని చెప్పి అపర్ణ కాల్ చేస్తుంది. తన సొంత కూతురైన రేవతి ఇక చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక ఖచ్చితంగా మీరు రావాలి అని చెప్పి ఇక అపర్ణ ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఈ విషయాలన్నీ కూడా రుద్రాణి రాహుల్ అయితే వింటారు. మమ్మీ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రేవతి మాత్రం ఇక్కడికి వస్తే ఇక వాళ్ళిద్దరూ ఒకటవుతారు. ఎంతైనా కన్న తల్లి కన్న పాసం అంటారు. మనిషిని చూస్తే ఇక దగ్గరకు తీసుకొని ఎమోషనల్ అయిపోయి ఇక ఇంటికి రమ్మంటుంది. అప్పుడు ఆస్తి మొత్తం కూడా ఎవరికి దక్కిన ఆస్తి వాళ్ళు తీసుకుంటారు మమ్మీ అని చెప్పి రాహుల్ అనడంతో అదేమీ జరగదురా, ఎట్టి పరిస్థితుల్లోనూ మా వదిన ఈ రేవతిని ఇంటికి రానివ్వదు, ఒకవేళ వచ్చినా చాలా ఘోరంగా అవమానించి పంపిస్తుంది. అసలు ముందు మా వదిన ఏ రకంగా ఉందో, తన మెంటల్ కండిషన్ ఎలా ఉందో చూడాలి అని చెప్పి ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోవడంతోనే ఇక అపర్ణ ఎక్కడుందా అని చెప్పి దగ్గరికి వచ్చి, వదిన నువ్వు ఇప్పటికీ కూడా రేవతి గురించి ఏం ఆలోచిస్తున్నావు వదిన? నాకు ఒక్కొక్కసారి రేవతి విషయంలో మనం తప్పు చేశామేమో అనిపిస్తుంది అని చెప్పి కావాలని అడుగుతుంది. ఇక వెంటనే కూడా కోపంతో రగిలిపోతుంది అపర్ణ. రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు? 15 సంవత్సరాల తర్వాత మళ్ళా దాని పేరు ఎందుకు ఎత్తుకొచ్చావు? దాని విషయంలో నేను తప్పు చేశానా? ఎట్టి పరిస్థితుల్లోనూ నేను తప్పు చేయలేదు. దాన్ని ఎంతో గారాబంగా పెంచాను. కానీ అది ఒక ఆఫ్టర్ డ్రైవర్ని పెళ్లి చేసుకుంది. అందుకే కదా అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. దాన్ని నేను ఎప్పటికీ క్షమించలేను అని చెప్పి కోపంతో ఇంకొకసారి దాని పేరు నా దగ్గర వెత్తద్దు అని చెప్పి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, వదిన 15 సంవత్సరాల తర్వాత కూడా తోక తొక్కిన త్రాచులాగా రేవతి అనగానే ఇంత కోపం వచ్చింది అంటే ఖచ్చితంగా రేపు రేవతికి ఇక చుక్కలు ఎదురవుతాయి అని చెప్పి, ఒరే రాహుల్, మనం అనుకున్నట్టు ఏమీ జరగదు. ఆ రేవతి ఈ ఇంటికి వచ్చినా చాలా అవమానపడి ఇంటికి వెళ్ళిపోతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ నీరు నిప్పు ఒకటి కాదురా అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక ఎర్లీ మార్నింగ్ అవుతుంది, హడావుడి మొదలవుతుంది. ఇక కావ్యరాజ్ డెకరేషన్స్ చేస్తూ ఉయ్యాల ఇక మొత్తం డెకరేషన్ చేసి ఇక స్వప్న కూతురికైతే ఇక అన్నీ కూడా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఇక పాపకి కేక్ ఆర్డర్ చేశారా అన్నీ కూడా హడావుడి హడావుడిగా ఉంటుంది. ఇక మరొక పక్క ఇక్కడికి వచ్చేస్తే రేవతి తన భర్తతో, ఏమండి మా అమ్మని కలవాలని నా మనసు ఉబలాటం పడుతుంది, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, సరే మరి ఇంటికి వెళ్ళేటప్పుడు మన స్వరాజ్ని కూడా తీసుకుని వెళ్తాం కదా, వాడిని ఎందుకు స్కూలుకు పంపించేశావు అని చెప్పి అడగగానే, ఏమండి నేను ఫస్ట్ టైం ఇంటికి వెళ్తుంటే వాడు ఖచ్చితంగా నా పక్కన ఉంటే వాళ్ళు ఒకవేళ తప్పుగా నన్ను మాట్లాడి బాధ పెడితే వాడు తట్టుకోలేడు, అందుకే వాడిని స్కూలుకి పంపించానండి అనగానే, నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగదు, ఖచ్చితంగా మీ అమ్మ నిన్ను అర్థం చేసుకుంటుంది, ఇన్ని సంవత్సరాల తర్వాత నిన్ను చూసి ఖచ్చితంగా నిన్ను ఆహ్వానిస్తుంది. ఒకప్పుడు నువ్వు అన్నావు కదా తప్పకుండా మా అమ్మని మళ్ళా మీరే నన్ను పిలవాలి, అప్పుడు వరకు నేను రాను అని. ఈరోజు నిన్ను ఇక మీ అమ్మగారే స్వయంగా పిలిచారు. ఇక ఎంతలో మనం వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ కూడా మనల్ని చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు అని చెప్పి ఇక జగదీష్ అయితే రేవతికి ధైర్యం చెప్తాడు. ఇక సరేనని చెప్పి రేవతి అలాగే జగదీష్ ఇద్దరు కూడా ఒక మంచి గిఫ్ట్ని తీసుకొని బయలుదేరుతారు ఆటోలో. ఇక మరొక వైపు ఇంట్లో ఫంక్షన్కి అందరూ కూడా రెడీ అయిపోయి పాపని పట్టుకొని స్వప్న ఇక కేకుకి ఎదురుగా కూర్చుంటుంది. స్వప్న, పాపని పట్టుకున్నావు కదా, పాపని పట్టుకొని కేక్ కట్ చేయించమ్మా అని చెప్పి అపర్ణ అనగానే, అయ్యయ్యో ఆగండి అత్తయ్య, ఇంకా అసలైన గెస్టు రానే రాలేదు కదా అని చెప్పి కావ్య అంటుంది. ఇంకెవరమ్మా అనగానే, అదే రేవతి గారు మాటల్లోనే వచ్చారు అదిగో అనగానే ఆటోలో అప్పుడే దిగుతుంది రేవతి. ఒక్కసారిగా రేవతి ఆటోలోంచి కాలు బయట పెట్టగానే ఇంట్లో అందరూ కూడా దూరంగా ఉన్న రేవతిని చూస్తారు. ఇక దగ్గరికి వస్తున్న కొలది రేవతి నడుచుకుంటూ రావటం గమనిస్తారు ఇంట్లో అందరూ కూడా. ఇక ఒకవైపు ఇందిరాదేవి, ఒకవైపు ధాన్యలక్ష్మి, ఒకవైపు రుద్రాణి అందరూ చూస్తారు. కానీ చివరాఖరికి అపర్ణ సుభాష్ చూసేసరికి కన్న కూతురు నడుచుకుంటూ వచ్చేసరికి దెబ్బకి షాక్ అయిపోతుంది అపర్ణ. ఒకవైపు చాలా సంతోషంగా అనిపించిన ఆ సంతోషాన్నంతా కూడా చంపుకొని చాలా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది అపర్ణ. ఇక లోపలికి రాబోతూ కరెక్ట్గా అడుగు పెడుతూ ఉండగానే ఇక వెంటనే రుద్రాణి, వదినా రేవతి వదినా, రేవతి రేవతి అని చెప్పి ప్రేమగా ఉన్నట్టుగా నటిస్తూ లోపలికి రమ్మనగానే, ఆగు ఆగు రుద్రాణి, ఎవరిని పిలుస్తున్నావు నువ్వు, ఏంటి నువ్వా రేవతి అంటే అనగానే, అది అమ్మ అనగానే, చాలు ఎవరు నీకమ్మా, అసలు అమ్మ అనడానికి నీకు అర్హత ఉందా, అయినా ఈ ఇంటికి ఏ మొహం పెట్టుకొని వచ్చావే నువ్వు అని చెప్పి ఇక అడుగుతుంది అపర్ణ. అది అత్తయ్య మీరే కదా పిలిచారు, రేవతి అంటే ఎవరు, ఎందుకలా మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య తెలియనట్టుగా మాట్లాడుతుంది.
కావ్య, రేవతి అంటే ఇదా? ఇది అనుకోలేదు, ఇంకా ఎవరో అనుకున్నాను. ఇదైతే ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఆ డ్రైవర్ గాడిని ప్రేమించావు కదా, వాడు నీకు 2 పూట్ల భోజనం కూడా పెట్టినట్టున్నాడు. అందుకే ఈరోజు పిలిచేసరికి తగుదునమ్మా అని చెప్పి ఇంటికి వచ్చేసావు, వెళ్ళిపో అని చెప్పి అపర్ణ అంటుంది. ఒక్కసారిగా రేవతి అమ్మా అని చెప్పి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకోగానే, అయ్యో అత్తయ్య, ఇంటికొచ్చిన అతిథిని మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పి కావ్య అంటుంది. ఒకవైపు రాజొచ్చి, అమ్మా ఏంటమ్మా ఆ మాటలు, రేవతి అక్క చాలా మంచిది, అసలు రేవతి అక్క ఎంత మంచిదంటే అనగానే, రాజ్, రామ్ ఆగు నువ్వు, కావ్య నువ్వు కూడా సైలెంట్గా ఊరుకో, మీకు అసలు విషయం తెలీదు. ఇది ఈ ఇంటికి అతిథి కాదు, ఈ ఇంటికి ఒకప్పుడు ఇది నా కూతురు, ఇప్పుడు నాకు కూతురే లేదు. కానీ ఇది ఎంత ద్రోహం చేసిందో తెలుసా, నన్ను చాలా ఘోరంగా మోసం చేసింది. దీన్ని నేను పెద్ద చదువులు చదివించి మా స్టేటస్కు తగ్గట్టుగా మంచి సంబంధం చేసి దీన్ని కన్నులారా కన్నుల పండగగా ఇంట్లోనే పెట్టుకొని నా కూతుర్ని ఎంతో ప్రేమగా చూశాను. కానీ ఇది నేను పెట్టుకున్న ఆశలన్నిటి మీద నీళ్లు చల్లి ఇదిగో వీడితోని పెళ్లి చేసుకొని సడన్గా ఇంటికి వచ్చింది. ఇలాంటి దాన్ని నేను ఇంటికి రానివ్వను, ఎట్టి పరిస్థితుల్లోనూ రానివ్వను. ఇది ఎంత మంచి చేసినా, ఎంతమందికి హెల్ప్ చేసినా నా విషయంలో ఎప్పటికీ కూడా తప్పు చేసిన మనిషిగానే మిగిలిపోతుంది. ఏంటి ఇంకా మొత్తం వింటున్నావు, వెళ్ళిపో అని చెప్పి ఇక చేయి పట్టుకొని ఇక బయటికి పంపించేస్తుంది అపర్ణ. ఇక ఒకవైపు ఇందిరాదేవి అపర్ణ అపర్ణ అనగానే, అత్తయ్య దయచేసి ఈ విషయంలో ఎవరూ మాట్లాడద్దు, నాకు ఈ రేవతికి మధ్యలో ఎవరు రాకూడదు అని చెప్పి అనగానే సుభాష్ కూడా సైలెంట్గానే ఉంటాడు. ఒకవైపు ఇక ప్రకాశం వదిన అనగానే, లేదు ఈ విషయంలో నేను ఎవరి మాట వినదలుచుకోలేదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక ఇద్దరిని కూడా పంపించేస్తుంది. అమ్మయ్య అని చెప్పి చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే తగుదునమ్మా అని చెప్పి ఇక అమ్మయ్య వీళ్ళిద్దరినీ అపర్ణ వదిన పంపించేస్తున్నప్పుడు ఇంకాస్త ఘోరంగా అవమానించి పంపిస్తాను అని చెప్పి, ఏంటి రేవతి మీ అమ్మ అంతిదిగా చెప్తున్నా ఇక్కడే నుంచున్నావేంటి, అంటే అర్థం ఏంటి, కొంప తీసి ఆస్తి కోసం వచ్చావా ఏంటి అని చెప్పి రుద్రాణి అంటుంది. వదినా అని చెప్పి అనగానే, అత్త అని చెప్పి అనగానే, ఏంటి అత్త మీ అమ్మకే నువ్వు అమ్మాయివి కాదు, నాకు నువ్వు ఇక మేనకోళ్ళవి ఎలా అవుతావు, నువ్వు ఆస్తి కోసం వచ్చావని బాగా తెలుస్తుంది, మెడలో ఆ పసుపు తాడు చూస్తుంటేనే తెలుస్తుంది, చిన్నవెత్తు బంగారం కూడా లేదు, వెళ్ళావు కదా ఏరి కోరి డ్రైవర్ కావాలని, ఇటు తల్లి ప్రేమని తండ్రి ప్రేమని కూడా వదులుకున్నావు కదా, ఇప్పుడు ఆస్తి కోసమే వచ్చుంటావు అనగానే వెంటనే అత్త ఎక్కువ మాట్లాడకండి, నేను మా అమ్మ ప్రేమ కోసమే వచ్చాను. మా అమ్మని చూసి ఇన్ని సంవత్సరాలయ్యింది, అందుకే అమ్మని కోసం నాన్నని కోసం కలవడం కోసం వచ్చాను, కానీ ఎలాంటి ఆస్తి కోసం కాదు అనగానే సుభాష్ వచ్చి, చూడు నీకు అమ్మ నాన్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవ్వరూ లేరు, ఆ రోజే చచ్చిపోయారు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అనగానే చాలా బాధపడుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రేవతి. ఇక పక్కనే పట్టుకొని జగదీష్ కూడా వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికైతే ఇక కన్నుల పండగగా జరగాల్సిన బర్త్డే అయితే చాలా ఘోరంగా ఎండ్ అవుతుంది. ఇక స్వప్న, కావ్య అందరూ కూడా బాధపడతారు. అపర్ణ అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆ రుద్రాణి అయితే చాలా సంతోషంతో ఎంతైనా నేను అనుకున్న దానికంటే ఎక్కువే జరిగింది, ఇక జీవితంలో దీని మోహం చూడదు అని చెప్పి ఇక అనుకుంటుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కావ్య చాలా బాధపడుతుంది. రాజ్ ఇంటికి వస్తాడు. ఇక మమ్మీ చాలా ఘోరంగా బిహేవ్ చేసింది, ఇక రేవతి అక్క విషయంలో ఇలా బిహేవ్ చేసిందని అసలు ఊహించలేదు అని చెప్పనగానే, అవునండి ఇప్పుడు ఏం చెయ్యాలి అనగానే, ఏం చేసినా ఏం చెయ్యకపోయినా ఇక వాళ్ళిద్దరి మధ్యన చాలా దూరం పెరిగిపోయిందండి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి రాజ్ అంటాడు. ఇక సరే కొన్ని రోజుల వరకు చూద్దాంలేండి అని చెప్పనగానే ఇక వెంటనే కూడా కావ్య ఐడియా అని చెప్పి అంటుంది. ఏంటది కళావతి గారు అనగానే, స్వరాజ్ అంటే అత్తయ్యకి చాలా ఇష్టం, స్వరాజ్ రేవతి వాళ్ళ అబ్బాయి అని తెలియదు, ప్లస్ వాడంటే చాలా ఇష్టపడతారు, వాడి ద్వారానే ఇక అత్తయ్యని అలాగే రేవతిని ఒక్కటి చేయాలి రాజుగారు అని చెప్పి అనగానే సరేనండి అని చెప్పి ఇక స్వరాజ్ విషయంలో స్వరాజ్ని ఇంటికి తీసుకొస్తాడు రాజు అయితే. ఇక అపర్ణ స్వరాజ్ని చూసి, ఎవరి పుడ్డోడా, ఎవర్రా నువ్వు, ఇంత త్వరగా ఇంటికి వచ్చావు, నిన్ను చూస్తుంటే నాకు ఎంత లోపల మనసులో బాధున్నా మర్చిపోతానురా అని చెప్పనగానే రాజు వచ్చి, వీడు నాకు చాలా దగ్గర బంధువు వాళ్ళ బాబు, వీడు ఇక మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడని తెలిసింది, అందుకే తెచ్చానమ్మా అనగానే సుభాష్ అలాగే ఇక అపర్ణ ఇద్దరూ కూడా స్వరాజ్ని చాలా ముద్దులాడుతూ ఇక వాళ్ళతో చాలా కాలక్షేపంగా ఉంటారు. ఇక మరొక పక్క ఇక కావ్య అయితే స్వరాజ్ వెళ్ళిపోయిన తర్వాత అత్తయ్య అని చెప్పి దగ్గరకు వస్తుంది. చెప్పు కావ్య అనగానే, అత్తయ్య నేను మీకు చెప్పేటంత దాన్ని అయితే కాదు, మీరు అసలు రేవతి వదిన్ని ఎందుకు దూరం పెట్టారు, ప్రేమించినంత మాత్రాన తనేమి తప్పు చేయలేదు కదా అనగానే, అదేంటి కావ్య అలా అంటావు, తప్పు చేసింది, తను డ్రైవర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది, అది తప్పు కాదా అనగానే, అదేంటత్తయ్య ఎవరి మనసుకి నచ్చింది వాళ్ళు చేసిన దాంట్లో తప్పేముంది, రేవతి వదినకి జగదీష్ అన్నయ్య అంటే నచ్చినట్టున్నారు. ఆయనలో మంచితనం చూసింది. తను పేదవాడైనా తనకి ప్రాణంగా ప్రేమించింది, అందుకని పెళ్లి చేసుకుందేమో అనుకోవచ్చు కదా అనగానే, చాలు కావ్య, ఇవన్నీ చెప్పడానికే బాగుంటాయి, కన్నులతో చూడ్డానికి బాగోవు. వాడు మంచివాడు కాదు, వాడు నా కూతుర్ని ఎరవేశాడు, వాడు కష్టపడే గుణమే లేదు వాళ్ళలో, అందుకనే రాజు లాంటి బిల్డింగ్లో రాణికి వల వేసినట్టు నా కూతురికి వల వేశాడు. ఈ పిచ్చిది వాడి వలలో పడింది, అందుకే ఇప్పుడు అనుభవిస్తుంది అనగానే, అత్తయ్య మీరు చెప్పినట్టుగానే నిజంగానే పేదవాళ్ళు కోటకి ఎరవేస్తారా చెప్పండి? నేను కూడా ఒకప్పుడు చాలా పేద కుటుంబంలోంచి వచ్చిన దాన్ని, పేదరికంలోనే ఉన్నదాన్ని. కానీ నేను ఆయన్ని పెళ్లి చేసుకున్నప్పుడు ఇంట్లో ఎవరు కూడా నన్ను చూసి ఇక నచ్చలేదు. నేను కూడా డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నానేమో అనుకున్నారు. కానీ అలా కాదని మీరందరూ కూడా తర్వాత తర్వాత నా గురించి, నా గుణం గురించి తెలుసుకున్నారు. అలాగే జగదీష్ అన్నయ్య కూడా చాలా మంచివారు అత్తయ్య, మీరు నమ్మినా నమ్మకపోయినా అనగానే, కావ్య వాడు మంచితనం ఏంటో చెడ్డతనం ఏంటో నాకు అవసరం లేదు, నన్ను వాళ్ళు నమ్మించి మోసం చేశారు అంతే. ఇక నేను ఆ రేవతి విషయంలో ఏ మాట వినదలుచుకోలేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇందిరాదేవి వచ్చి, చూడమ్మా కావ్య, నువ్వు ఎన్ని చెప్పినా కూడా మీ అత్తయ్య వినే పరిస్థితిలో లేదు, తన మనసు విరిగిపోయింది, వాళ్ళిద్దరినీ కలపలేవనగానే, నానమ్మ ఎట్టి పరిస్థితుల్లోనూ రేవతి వదిన ఖచ్చితంగా ఇదివరకు మాదిరిలానే ఇంట్లోకి వస్తుంది, త్వరలోనే ఆ రోజులు ఈ స్వరాజ్తోనే కలుస్తాయి అని చెప్పి ఇక అంటుంది. ఇక వెంటనే ఆ మాటలన్నీ కూడా వినేస్తుంది రుద్రాణి. స్వరాజా? అదేంటి స్వరాజ్ ఏంటి అంటే ఈ రేవతికి కొడుకున్నాడా? వాడి పేరే స్వరాజా? వాడు స్వరాజ్ అయితే ఇంటికి వచ్చిన ఆ పిల్లోడే స్వరాజా? అంటే రేవతి కొడుకునే కావ్య ఇంటికి దగ్గర చేస్తుందా? చెప్తా కావ్య, నువ్వు ఎన్ని ఎత్తులు వేసినా నీ ఎత్తుల్ని పులు స్టాప్ పడే రోజు ముందే ఉంది అని చెప్పి ఇక ఖచ్చితంగా ఈ కావ్య ఏదో రకంగా వదినని మార్చేస్తుంది రాహుల్. కాబట్టి ఏదైనా చేసి పూర్తిగా ఇక రేవతి మీద మనసు విరిగిపోయేలాంటి ప్రయత్నం చెయ్యాలి అనగానే, సరే మమ్మీ ఏం చెయ్యాలి అనగానే, నేను చెప్పినట్టుగా చెయ్యరా అని చెప్పి చెప్తుంది. ఇంకా సరే మమ్మీ అని చెప్పి అనగానే ఇక 2 రోజుల తర్వాత ఇక కరెక్ట్గా సుభాష్కి అలాగే అపర్ణకి పెళ్లి రోజు వస్తుంది. పెళ్లి రోజుకి పొద్దున్నే ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా విష్ చేస్తారు. అపర్ణ అయితే దండం పెట్టుకుంటూ, మీరందరూ కూడా నా గురించి నన్ను విష్ చేసినందుకు చాలా thanks, కానీ నేను అనుకున్నట్టుగా నా కొడుకు మంచిగా ప్రాణాలతో బ్రతికుంటే పలానా గుడికి వస్తానని మొక్కుకున్నాను, అక్కడికి వెళ్దామండి అని చెప్పి అంటుంది. ఇక సుభాష్ అపర్ణ గుడికి బయలుదేరుతారు. అది కనీసం ఒక చాలా అవుట్స్కట్స్లో ఉంటుంది ఆ గుడి. ఇక అక్కడికి బయలుదేరి వెళ్ళగానే అక్కడ ఇక కొంతమంది రౌడీలైతే ఇక అపర్ణని అలాగే సుభాష్ని చుట్టుముడతారు. మెడలో ఉన్న నగలని ఇక ఇమ్మని బలవంతం చేస్తుంటే సుభాష్ అడ్డుకుంటాడు. సుభాష్ని కూడా తోసేస్తారు. ఇక అపర్ణ సుభాష్ ఇద్దరు కూడా దొంగల నుండి తప్పించుకొని బయటకు వస్తారు. పరుగు పరుగుగా వస్తూ ఒక దగ్గరకు వచ్చి ఆగుతారు. ఇక అప్పుడే కరెక్ట్గా వర్షం స్టార్ట్ అయిపోతుంది. ఏంటి అపర్ణ, వీళ్ళు ఎవరు అసలు రోడ్డు మీద మనుషుల్ని బ్రతకనివ్వట్లేదు అనగానే ఆ నలుగురు రౌడీలు, ఏంట్రా నగలేసుకొని వచ్చింది, ఇక్కడికిక్కడే మాయమైంది, ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో ఉంటుంది, వెతకాలరా. ఆ ఆంటీ మెడలో ఉన్న నగలు చాలా ఎక్కువ నగలు, అవన్నీ మనం అమ్ముకుంటే మనకి సంవత్సర కాలం పాటు హ్యాపీగా గడిచిపోతుంది కాలం అని చెప్పి అంటూ ఉంటారు. వీళ్ళు ఆ పక్కనే చెట్టు వెనకాల దాక్కొని ఉంటారు. ఏమండి, వాళ్ళని చూస్తుంటే నగల కోసం ప్రాణాలు తీసే వాళ్ళ ఉన్నారు, ఇప్పుడు ఏం చేద్దాం అనగానే అపర్ణ నేను క్యాబ్ని బుక్ చేస్తాను, కారు గురించి మనం ఇక ఆలోచించద్దు, అక్కడి వరకు మనం వెళ్తే ఈ దొంగలకు దొరికిపోదామని చెప్పి ఇక సుభాష్ అయితే ఇక క్యాబ్కి బుక్ చేస్తాడు. ఇక అప్పుడే వర్షం స్టార్ట్ అవడం బట్టి అన్ని క్యాబులు కూడా అప్పటికప్పుడే బుక్ అయ్యి క్యాన్సిల్ అయిపోతూ ఉంటాయి. కరెక్ట్గా జగదీష్ అయితే ఇక క్యాబ్ వేసుకొని వస్తాడు. రావడంతోనే జగదీష్ని చూసి అపర్ణ సుభాష్ షాక్ అవుతారు. మేడం రండి మేడం, నేను ఇక మీ ఇంట్లో డ్రైవర్నిలా కాకుండా మీ అమ్మాయికి నేను భర్తలా కాకుండా సాటి క్యాబ్ డ్రైవర్గా చెప్తున్నాను, ఈ ఏరియాలో దొంగలు ఎక్కువ తిరుగుతారు రండి అనగానే ఇక ఏమీ చెయ్యలేక ఇక ఎక్కబోతూ ఉంటే ఇంతలో దొంగలు వస్తారు. వచ్చి ఇక అపర్ణని పట్టుకోబోతుంటే జగదీష్ దిగుతాడు. దిగి ఆ రౌడీలతో కలబడేసరికి రౌడీలు ఇక కత్తితో జగదీష్ని పొడిచి పారిపోతారు. ఒక్కసారిగా ఇక కూల పడిపోతాడు జగదీష్ అయితే. ఇక వెంటనే ఆ కారులోకి జగదీష్ని వేసుకొని అపర్ణ సుభాష్ చాలా బాధపడుతూ హాస్పిటల్కి ఏమండి ఇదేంటండి ఇలా జరిగింది అని చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక అందరికీ కూడా విషయం తెలుస్తుంది. దుగ్గిరాల కుటుంబం ఇటు రేవతి అందరికీ విషయం తెలిసి హాస్పిటల్కి పరుగు పరుగు మీద రేవతి ఆ పిల్లాన్ని తీసుకొని వస్తుంది. ఇక అంతే రుద్రాణి, అమ్మయ్య ఈ పిల్లవాడు ఈ రేవతి కొడుకని, ఈ రేవతి ఆ జగదీష్ కావాలని డ్రామాలు ఆడుతున్నారని మనం ఇప్పుడు రంగంలోకి దిగాలి అని చెప్పి రేవతిని రాగానే, ఆగు, ఏంటి మీ ఆయన హాస్పిటల్లో ఉన్నాడని నీకు ఇప్పుడే తెలిసిందా? బాగానే తెలిసిందే, ఎవరు ఫోన్ చేశారు? అనుకున్నట్టుగా ప్లాన్ ప్రకారం బాగానే పొడిపించుకున్నాడుగా, ఆ దొంగల్ని పెట్టించుకొని కావాలని మీ అమ్మగారికి దగ్గరయ్యి కుటుంబంలో ఆస్తిని కొట్టేయాలనేగా ఈ ప్లాను అని చెప్పి అంటుంది రుద్రాణి. హాస్పిటల్లో రేవతి ఒక్కసారిగా అత్త అనగానే షడప్, నువ్వు ఏమేమి డ్రామాలు ఆడావో నాకు తెలుసు, ముందు ఇదిగో ఈ వీడిని ఎరేసి వీడికి మీ అమ్మకి అంటే మా వదినకి దగ్గర చేయాలని చూసావు. పాపం మా వదిన చాలా అమాయకురాలు, అందుకే నీ భర్త ఆడిన నాటకం తెలియక ఇక ఈ రకంగా హాస్పిటల్లో జాయిన్ చేసింది. వదిన ఇదంతా కూడా ఈ ఈ రేవతి ఆడుతున్న నాటకం వదిన అనగానే కావ్య ఏమండి రుద్రాణి గారు, అసలు మీరు మనుషులేనా? ఈ విషయంలో నిజంగా జగదీష్ అన్నయ్య అంత కష్టపడి ఇక అత్తయ్య వాళ్ళని సేవ్ చేసి కత్తిపోటుకు ఆయన ఇక దొరికిపోతే ఇలాంటి మాట్లాడడానికి అసలు మీకు మనసు ఎలా ఒప్పించింది అనగానే చాలు ఆపు కావ్య, నువ్వు ఈ రేవతి ఇద్దరూ కలిసి కావాలని ఈ ప్లాన్ చేశారని నాకు అర్థమవుతుంది. ఎక్కడా లేదు, వీళ్ళిద్దరూ గుడికి వెళ్ళడం ఏంటి, కరెక్ట్గా ఏ క్యాబు రాకపోవడం ఏంటి, కరెక్ట్గా జగదీషే రావడం ఏంటి, లోపల ఏదైనా ప్లాన్ చేస్తేనే అటువైపుకి అయినా గుడి ఎక్కడుంది, ఈ జగదీష్ ఎక్కడున్నాడు, కరెక్ట్గా జగదీషే వెళ్ళడం ఏంటి, వదిన ఇదంతా నీకు అర్థం కావట్లేదా అనగానే ఇక సుభాష్ రేవతి సుభాష్ అయితే అలానే చూస్తూ ఉంటాడు. రేవతి అయితే ఏడ్చుకుంటూ ఏమండి ఏమండి అని చెప్పి డాక్టర్ దగ్గరికి రాగానే ఇక కరెక్ట్గా ఆయనకి కత్తిపోటు చాలా బలంగానే తగిలింది. ఇక ఆయనకి 24 అవర్స్ వరకు చెప్పలేము, ఇక ఆయన బ్రతుకుతాడో చనిపోతాడో కూడా మాకు తెలీదు అని చెప్పి సివియర్ అని చెప్పేసరికి బోరున ఏడుస్తుంది రేవతి. ఇక స్వరాజ్ బాబు కూడా డాడీ డాడీ అని చెప్పి ఫ్రెండ్ మా డాడీ మా డాడీ అనగానే చూసావా వదిన, వీళ్ళందరూ నాటకం వదిన, వీడికి వాళ్ళ నాన్నని తెలుసు, వాళ్ళ అమ్మ రేవతి అని తెలుసు, కానీ నీ దగ్గర మాత్రం వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పకుండా బాగానే నీకు దగ్గరయ్యాడు. ఎంతైనా ఎలాంటి బుద్ధులు ఆ డ్రైవర్ గాడి బుద్ధులే వస్తాయనగానే ఇక అప్పటికే సుభాష్కి అపర్ణకి ఇక చాలా బాధ అనిపిస్తుంది. రుద్రాణిని చాలా కోపంతో చూస్తూ ఉంటాడు. చాలు ఆపండి అని చెప్పి కావ్య ఒక్కసారిగా అరుస్తుంది. ఏంటి తెగ అరుస్తున్నావు, అయినా తగుదునమ్మా అని చెప్పి ప్రతి దాంట్లో వేలు పెడతావేంటి అనగానే ఇక అప్పుడే అప్పు వస్తుంది. చాలు ఆపుతారా అనగానే ఏంటి నువ్వు కూడా వచ్చి చెప్పేదానివి అయిపోయావా, చాలు మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఆ రేవతికి సపోర్ట్ చేసింది చాలు, తను చేసిన అన్యాయానికి ఎవరు కూడా తనని కలుపుకోరు అనగానే అవును అన్ని విషయాలు ఎంక్వైరీ చేసే వస్తున్నాను అక్క, నువ్వు చెప్పినట్టుగా చేశాను, కానీ నిజాలు బయటపడ్డాయి. ఆ నిజాలు బయటకు పడినాక తెలుసుకున్నాక చాలా షాకింగ్గా అనిపించే అనగానే సుభాష్ వచ్చి ఏమైందమ్మా అప్పు అనగానే, యాక్చువల్గా మీ మీద అటాక్ చేసింది దొంగల్ని ఒక మనిషి కావాలనే పెట్టించారంటండి, అందుకే మిమ్మల్ని అటాక్ చేశారు. ఆ మనుషులు కావాలని మీ మెడలో దొంగతనం చేయడానికి రాలేదు, ఒకరు పంపిస్తే వచ్చారు అనగానే, అంటే ఎవరిది అని చెప్పి సుభాష్ అడుగుతాడు. ఇక అక్కడ ఉన్న అపర్ణ అయితే ఎవరు ఏమంటున్నా అప్పు అనగానే, అవునాంటీ నేనంతా కూడా ఎంక్వైరీ చేశాను, అందులో ఒక రౌడీని కూడా పట్టుకొని విచారించాము. వాడిని పట్టుకున్న వెంటనే వాడు ఎప్పుడూ ఒప్పుకోలేదు, కానీ నా స్టైల్లో వాడికి బుద్ధి చెప్పాను. వాడు ఇప్పుడే పేరుని రివైల్ చేశాడు, అందుకే ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అనగానే ఇక ఒక్కసారిగా రుద్రాణి సైలెంట్ అయిపోతుంది. ఏంటి ఇదొక కొత్త నాటకమా అనగానే, చాలు ఆపుతారా, నిజానికి రేవతి గారు ఏ తప్పు చేయలేదు, జగదీష్ గారు ఏ తప్పు చేయలేదు. వాళ్ళిద్దరూ ఒకప్పుడు ప్రేమించుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయినంత మాత్రాన వాళ్ళని దూరం పెట్టారు. 15 సంవత్సరాలు పాటు వాళ్ళు కటిక పేదరికం అనుభవిస్తున్నారు తప్ప ఏ ఆస్తి గురించి ఆశపడలేదు. కానీ మీరు ఇంట్లో ఉంటూనే అన్ని రకాల తిండి తింటూ ఇంట్లో వాళ్ళు పద్ధతిని, ఇంట్లో వాళ్ళు బాధని కోరుకుంటారు. అలాంటిది మీరు ఈ ప్లాన్ చేశారు అంటే అదేమి పెద్ద అదేమి ఆశ్చర్యపోయిన అవసరం లేదనగానే, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి రుద్రాణి అంటుంది. చాలు ఆపండి, ఆ రౌడీ మీ పేరే చెప్పారు, రుద్రాణి గారు నాకు డబ్బిచ్చి ఈ పనంతా చేయమన్నారని అనగానే ఇక మొత్తానికైతే షాక్ అయిపోతారు కుటుంబం అంతా. అపర్ణ ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. రుద్రాణి అనగానే, లేదు వదినా, వీళ్ళందరూ కావాలని నా పేరు చెప్తున్నారు, ఇది అబద్ధం వదినా, నేను ఏ తప్పు చేయలేదు అనగానే, అవును నాకు తెలుసు, మీరు ఇలాగే చెప్తారని నాకు బాగా తెలుసు, అందుకే ఆ రౌడీ వాడి దగ్గర మీ వాయిస్ని రికార్డ్ చేసుకొని మీ నెంబర్ నుంచి మీరు మాట్లాడిన మాటలు మొత్తం కూడా తీసుకొచ్చాను అని చెప్పి అప్పు సాక్ష్యాలతో సహా చూపిస్తుంది. రుద్రాణి ఆ రౌడీకి ఫోన్ చేసి అపర్ణ అలాగే ఇక సుభాష్ అనే ఇద్దరు దంపతులు వస్తారు, వాళ్ళ మీదకి మీరు ఇక చాలా సివియర్గా వాళ్ళ మీదకి వెళ్ళి వాళ్ళ నగలని కొట్టే ప్రయత్నం చెయ్యండి చాలు, ఆ తర్వాత ఖచ్చితంగా ఈ జగదీష్ వచ్చినాక మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అందువల్ల ఇక ఎవరినైతే మోసం చేసి ఎవరినైతే అందరి ముందు ఇక తప్పు పట్టేలా చేద్దాం అనుకుంటుందో ఇక అందరి ముందు రుద్రాణినే ఇక దొరికిపోవడం జరుగుతుంది. ఇక కావ్య వచ్చి, అత్తయ్య చూశారు కదా, మీరు మీ అమ్మాయిని ప్రేమిస్తున్నారు, ఆ ప్రేమని ఒక్కటి చేసి మీరు దగ్గరకు అవ్వాలని అనుకున్నా ఇదిగోండి ఇంట్లో ఉంటూనే ఇలా ద్రోహం చేసే వ్యక్తులు కూడా ఉంటారు. అయినా నిజానికి రేవతి వదిన ఏ తప్పు చేయలేదు, తను ప్రేమించింది, మీరు చెప్పినట్టుగానే చదువుకుంటూ తర్వాత ఎప్పుడో మీకు ఇష్టం చేసి మీరందరూ ఒప్పుకున్నాకే పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ ఆ రోజు వాళ్ళ పెళ్ళి ఎలా అయిందో తెలుసా అత్తయ్య? వాళ్ళ అమ్మగారు చివరి చివరి నిమిషంలో కళ్ళారా కొడుకు పెళ్ళి చూస్తానని కళ్ళు మూసింది. అందువల్ల పెళ్లి చేసుకున్నారు తప్ప మిమ్మల్ని ఎదిరించడానికి కాదు. కావాలంటే ఆ రోజే వాళ్ళ పెళ్లి రోజు, ఆ రోజే జగదీష్ తల్లి చనిపోయిన రోజు అని చెప్పి కావ్య చెప్పేసరికి రేవతి అలానే చూస్తూ ఉంటుంది. ఇక వాడు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు స్వరాజ్ అయితే. ఇక వెంటనే సుభాష్ అపర్ణకి గుండె కరిగిపోతుంది. కూతుర్ని మనవడిని దగ్గరికి తీసుకొని రేవతి అని చెప్పి దగ్గరకు వస్తుంది. బాబుని దగ్గరకు తీసుకొని, ఒరే నేను ఫ్రెండ్ని కాదు నీ అమ్మమ్మనిరా, నీకు నేను అమ్మమ్మనవుతాను అని చెప్పి డాక్టర్ ఎంత డబ్బైనా ఖర్చైనా పర్వాలేదు, నా అల్లుడు బ్రతకాలి, నా అల్లుడు బ్రతకాలి అని చెప్పి చెప్పేసరికి ఇక అపర్ణ మాటలకి రేవతి ఆశ్చర్యపోతుంది. అమ్మ అనగానే నేను నువ్వు పెళ్లి చేసుకున్నావనే కోపంతో, పేదవాణ్ణి చేసుకున్నావనే కోపంతో నిన్ను వెళ్ళగొట్టాను. నిజానికి జగదీష్ పేరుకి పేదవాడైనా గుణంలో చాలా కోటీశ్వరుడు లెక్క. అందుకే ఈరోజు మేము ఎంతగానో ఎప్పటి నుంచో మిమ్మల్ని వదిలేసినా మన అనుకొని మమ్మల్ని కాపాడి ఆ చావును కూడా ఎదిరించాడు. అలాంటి వాడు అల్లుడుగా రావడం నిజంగా నా అదృష్టం అని చెప్పి ఇక అపర్ణ అయితే చాలా పాజిటివ్గా మాట్లాడి ఇక పిల్లోడిని అలాగే రేవతిని దగ్గరకు తీసుకుంటుంది. అప్పు అయితే అందరి ముందు రుద్రాణి బండారాన్ని బయటపెట్టడం వల్ల ఇక రుద్రానికి చంప మీద చెళ్ళు మనిపించి ఇక కొడుతుంది ఇందిరాదేవి. చి, నువ్వు ఎంతటి ఘోరాదికైనా దిగజారిపోతావు. ఇంట్లో ఉంటూనే ఒక పాములాగా ఇంట్లో వాళ్ళ క్షేమాన్ని కోరుకోకుండా వాళ్ళని ఏ విధంగా బాధ పెట్టాలో చూస్తూ ఉంటావే, అలాంటి దానివి నువ్వు. ఇంకా ఇలాంటి పనులు చేశావంటే ఇంకా నువ్వు ఎన్ని పనులన్నా చేస్తావు. ఇంట్లో రేవతి రావద్దని ఇంత పన్నాగం చేశావు. అసలు నువ్వు మనిషివేనా? నిన్ను చేరదీసి ఒక గుమాస్తా కూతురువైనా కూడా నిన్ను ఇంట్లో ఉంచాను. కానీ పట్టు పరుపుల మీద పడుకున్న నా మనవరాల్ని ఇక ఎప్పటికీ కలవకుండా ఉండాలని ఎంత ప్లాన్ వేస్తావా? ఇక అప్పు ఇలాంటి వ్యక్తులతో మాట్లాడడం కంటే ఇక అంతకండా దరిద్రం ఇంకోట్లేదు. వెళ్ళిపో, ఇంట్లో నుంచి వెళ్ళిపో రుద్రాణి అని చెప్పనగానే ఆ అమ్మ అది అనగానే ఇక వెంటనే వెళ్ళిపోతావా లేదా అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే అపర్ణ రుద్రాణిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది. సూట్ కేసు తీసుకొచ్చి కూడా ఇసిరేస్తుంది. ఇక రుద్రాణి పెట్టాపేడ సర్దుకొని బయటకు వస్తుంది. ఇక ఇంటికి మాత్రం ఇక డాక్టర్ గారు వచ్చి ఎలాంటి బాధ లేదు, ఆయనకి ప్రమాదం తప్పిందని చెప్తుంది. మొత్తానికైతే కూతురు అల్లుడు మనవణ్ణి ఇంట్లో ఉండమని ఇక అపర్ణ అయితే ఇంటికి ఆహ్వానం పలుకుతుంది. ఇక రేవతినైతే రాజ్ కావ్య ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. జరగాలని కోరుకుంటే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.